This was a shocking crime in the heart of Washington. A young couple shot dead as they left an evening event at the Jewish Museum. The suspected gunman had been seen pacing back and forth outside the museum. From Kansas and Yaron Lischinsky, who was born in Israel, met at work when she joined the
నిన్న అమెరికాలోని వాషి వాషింగ్టన్ డీసీలో వైట్ హౌస్ దగ్గరలో ఇజ్రాయేలీ అంబాసిడర్ల ఇద్దరిని కాల్చి చంపాడు ఒక వ్యక్తి. అతన్ని ఈరోజు ఈరోజు పట్టుకున్నారు. వాళ్ళు చాలా యంగ్ వయసు, చాలా యువకులు. ఆ, వాళ్ళ వయసు వచ్చేసి కేవలం ఇరవై ఆరు సంవత్సరాలే. వాళ్ళనిద్దరిని ఒక అపార్ట్మెంట్లో ఉంటే కాల్చి చంపేసిండు. వచ్చి పోలీసులకు లొంగిపోయిండు. అతన్ని పట్టుకుంటే అతను అరుస్తున్నాడు, పాలస్తీనాకు న్యాయం జరిగే జరిగే వరకు పోరాడతామని చెప్పి. అంటే అతనిలో కొంచెం కూడా తప్పు చేశాననే ఫీలింగే లేదు. పోలీసులు పట్టుకున్నాక అరుస్తున్నాడు అతను. ఇతను చేస్తే, ఇతను వీళ్ళిద్దరిని చంపితే పాలస్తీనాకు న్యాయం జరుగుతుందా ఏమన్నా? పాప అమాయకులను ఇద్దరిని పొట్టన పెట్టుకున్నది కాక అరుస్తున్నాడు చూడండి. ఇట్లా ఉంది ప్రపంచం.